కంకర లోడుతో ఉన్న టిప్పర్ లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందిన డ్రైవర్. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ లారీని ఢీకొన్న తాండూర్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్ డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా, తీవ్ర గాయాలపాలైన పలువురు ప్రయాణికులు. బస్సులో కంకర పడడంతో కంకర కింద కూరుకుపోయిన మరికొంతమంది ప్రయాణికులు. ప్రమాద సమయంలో బస్సులో 70 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీస్, స్థానికులు.
అయితే మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు. కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న.
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు.
పోయినరా?
కంకర్లో పోయారు.